ఓం నమో నారాయణాయ నమశివాయ. మహాభారతంలో ఆదిపర్వం, ఆదిపర్వం నూట ముప్పై నాలుగవ అధ్యాయం. అర్జునుడు అస్త్ర విద్యని ప్రదర్శించడం కంటిన్యూషన్. కురురాజు సుయోధనుడు బలవంతులలో శ్రేష్ఠుడు భీమసేనుడు రంగంలోనికి దిగి గదలతో పోరాడుతున్నప్పుడు ప్రేక్షక జనులంతా కూడా ఆ ఇద్దరిపై పక్షపాతంతో కూడిన స్నేహం వలన రెండుగా చీలిపోయారు. ప్రజలంతా ఒకటే, కానీ దుర్యోధనుడి సైడ్ కొంతమంది, భీముడి సైడ్ కొంతమంది ఉండిపోయి ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. ఆహా వీరా అని సుయోధనుని, ఓహో భీమా అని భీమసేనుని అభినందిస్తున్న ప్రేక్షకుల విస్తృత నినాదాలు వెంట వెంటనే చెలరేగసాగాయి. ఆ తర్వాత కలతపడినటువంటి కడలలా కనిపిస్తున్న రంగ మంటపాన్ని గమనించి బుద్ధిమంతుడైన ద్రోణాచార్యుడు తన ప్రియపుత్రుడైన అశ్వత్థామతో ఇలా అన్నాడు. ఈ ఇద్దరు పరాక్రమశాలులు యుద్ధ విద్యలో నిష్ణాతులు, వారిని ఆపు. ఆ భీమ దుర్యోధనుల కారణంగా రంగస్థలమంతా కోపోద్రిక్తం కాకూడదు అన్నాడు. ఆపై అశ్వత్థామ వేగంగా లేచి భీమ దుర్యోధనులను వారిస్తూ, భీమా ఇది గురువాజ్ఞ, సుయోధన ఇది గురువు ఆదేశం, ఇక యుద్ధం చాలు, మీరిద్దరు యోగ్యులే, ఒకరిపై ఒకరు త్వరపడవలదు, పరాక్రమణం కూడా వద్దు అని పలికి ప్రళయకాల మారుతం చేత కలత పెట్టబడినటువంటి మహాసముద్రాల వలె గదలనెత్తి ఉన్నటువంటి ఆ దుర్యోధన భీమసేనులను వారించాడు. ఆ తర్వాత ద్రోణుడు రంగంలోనికి ప్రవేశించి మేఘాఢంబరంలాగా కోలాహలం కలిగిస్తున్నటువంటి వాద్య ఘోషలను ఆపి ఇలా అన్నాడు. నాకు నా కుమారుని కన్నా ఇష్టమైన వాడు, సర్వశాస్త్ర నిపుణుడు, సాక్షాత్ నారాయణ సమానుడైనటువంటి ఇంద్రకుమారుడు ఈ అర్జునుడు. ఇతని నైపుణ్యాన్ని గమనించండి. ఆ తర్వాత ద్రోణాచార్యుని మాట మేరకు అర్జునుడుకు స్వస్తి వచనాలు పలికారు. అప్పుడు యువకుడైనటువంటి అర్జునుడు ఉడుము చర్మంతో చేసిన వ్రేలి తొడుగులను ధరించి, అమ్ముల పొది నిండా బాణాలు నింపుకొని, వింటిని చేతబట్టి బంగారు కవచాన్ని ధరించి రంగస్థలంపై కనిపించాడు. అప్పుడు అర్జునుడు సూర్యునితో, ఇంద్రధనుసుతో, మెరుపుతో, సంధ్యతో కూడిన మేఘం వలె కనిపించాడు. అప్పుడు రంగస్థలమంతా ఉప్పొంగిపోయింది. అన్ని వైపుల నుండి శంఖధ్వనులు, వివిధ వాద్యధ్వనులు వినిపించసాగాయి. ఇతడే శ్రీమంతుడైన కుంతి కొడుకు, ఇతడే పాండవులలో నడిమివాడు, ఇతడు దేవేంద్రుని కొడుకు, ఇతడే కురువంశ రక్షకుడు, ధనుర్విద్యావేత్తలలో ఇతడే మేటి, ధార్మికులలోనూ శీలవంతులలోనూ శ్రేష్ఠుడితడే, ఇతడే శీల జ్ఞాననిధి అంటూ ప్రేక్షకులు అంటుంటే ఆ కోలాహలంలో కూడా ఆ మాటలు వినిన కుంతికి రొమ్ము స్రవించింది, కళ్ళనీళ్లు వచ్చాయి. ఆ రెండింటితో గుండె తడిసిపోయింది. ఆ రణగుణ ధ్వని ధృతరాష్ట్రుని చెవిని కూడా పడింది. దానితో ఆనందించిన ధృతరాష్ట్ర నరశ్రేష్ఠుడు విదురునితో ఇలా అన్నాడు. విదురా, కలతపడిన సముద్రంలాగా ఈ పెద్ద కోలాహలం ఏమిటి? గగనతలాన్ని చీల్చివేస్తున్నట్లు హఠాత్తుగా రంగస్థలం నుండి పైకెగిసింది అని చెప్పేసి అంటున్నాడు. అప్పుడు విదురుడు ఇలా చెప్తున్నాడు, మహారాజా, అదిగో పాండు కుమారుడైన అర్జునుడు కవచాన్ని ధరించి రంగస్థలం పైకి వచ్చాడు, దానితోనే ఈ కోలాహలం అని చెప్పేసి అన్నాడు. అప్పుడు మరో ధృతరాష్ట్రుడు అంటున్నాడు, మహామతి, కుంతి అనే అరణ్య నుండి పుట్టినటువంటి పాండవులనే మూడు అగ్నులతో ధన్యుడైనాను, వారి అనుగ్రహపడి సురక్షితుడినై ఉన్నాను అని అంటూ ఈ విధంగా అనంత కోలాహలం నిలిచినటువంటి ఆ రంగస్థలం ఎట్టకేలకు ప్రశాంతమైంది.
ధృతరాష్ట్రునికి ఎటువంటి అసూయ ద్వేషాలు ఇంకా రాలా, ప్రేమతోనే ఉన్నాడు. ఆ పిల్లల వలనే ఈరోజు బాగున్నానయ్యా అంటున్నాడు. ఆ విధంగా ఆనంద కోలాహలంలో నిలిచినటువంటి ఆ రంగస్థలి ఎట్టకేలకు ప్రశాంతమైంది. అర్జునుడు ద్రోణాచార్యునికి తన అస్త్రలాఘవాన్ని ప్రదర్శించాడు. ఆగ్నేయాస్త్రంతో నిప్పును, వారుణాస్త్రంతో నీటిని, వాయవాస్త్రం అంటే వాయువాస్త్రంతో గాలిని, పర్జనాస్త్రంతో మేఘాలను సృష్టించాడు. భౌమాస్త్రంతో నేలను, పర్వతాస్త్రంతో పర్వతాలను సృష్టించాడు. అంతర్ధానాస్త్రంతో తనంత తాను అదృశ్యమయ్యాడు. సో ప్రతి దానికి వెపన్స్ ఆ రోజుల్లో, ఈరోజు మనం ఏదైతే హై ఎండ్ టెక్నాలజీ అంటున్నామో, ఏఐ టెక్నాలజీ అంటున్నామో, వాటన్నిటికీ అప్డేట్ వర్షన్ అప్పట్లోనే ఉన్నాయి అన్నమాట. సో ఒక్క క్షణం పొడవుగా కనిపించి మరుక్షణంలో పొట్టిగా కనిపిస్తున్నాడు. రథం నొగలపై క్షణకాలం కనిపించి మరుక్షణంలో రథ మధ్యలో కనిపిస్తున్నాడు. వెంటనే క్షణంలో నేలపైకి దిగుతున్నాడు. ఆచార్య ద్రోణుడుకు ప్రిశిష్యు ప్రియ శిష్యుడైనటువంటి అర్జునుడు పరిపూర్ణమైన లాఘవంతో సుకుమార, సూక్ష్మ, గురు అంటే పెద్దగా లక్ష్యాలను వివిధ బాణాలతో భేదించాడు. రంగమండపంలో లోహ నిర్మితమైనటువంటి పందిని ఉంచారు. అది తిరుగుతోంది. తిరుగుతున్న దాని ముఖంపై అర్జునుడు ఒక్కమారి విడివిడిగా ఉన్నటువంటి ఐదు బాణాలను ప్రయోగించాడు. అవి ఐదు అయినా సరే ఒక్కటే అనిపించాయి. రంగమండపంలో ఒకవైపు ఎద్దు కొమ్మును త్రాటితో కట్టారు. అది కదులుతోంది. ఆ కొమ్ము రంధ్రంలో మహాపరాక్రమశాలైనటువంటి అర్జునుడు ఇరువది యొక్క బాణాలను నాటేటట్లు విసిరాడు. ఈ విధంగా గొప్ప ప్రదర్శననిచ్చాడు అర్జునుడు. కత్తి, విల్లు, గద మొదలైన వాటితో కూడా శస్త్రకుశలుడైన అర్జునుడు అనేక వ్యూహాలను ప్రదర్శించాడు. ఆ తర్వాత అర్జునుని యొక్క అస్త్ర విద్యా ప్రదర్శన సమాప్తం కాగా మనుషుల కోలాహలము, వ్యాజధ్వని మందగిస్తోంది. అప్పుడు ద్వారదేశం నుండి మహాత్మాన్ని, బలాన్ని సూచిస్తూ వెలువడి జబ్బ చరిచినటువంటి చప్పుడు వినిపించింది. ఆ ధ్వని వజ్రాలను పొడిచేస్తున్న శబ్దం వలె ఉన్నది. ఆ చప్పుడు విని ప్రజలు ఇలా భావించారు, పర్వతాలు బ్రద్దలవుతున్నాయా, భూమి చీలిపోతుందా, జలధారలతో నిండిన మేఘాల గర్జనను ఆకాశాన్ని నింపివేస్తున్నాయా అని. కారణం అప్పుడు అదంతా చేసింది కర్ణుడు. చూద్దాం కంటిన్యూషన్. క్షణకాల రంగస్థలం అంతా పై విధంగా భావించింది. అప్పుడు ప్రేక్షకులంతా ద్వారం వైపు దృష్టి సారించారు. కౌంతేయులైన ఐదుగురు సోదరుల చుట్టూ నిలువుగా ఐదు తారల సమూహమైన హస్తా హస్తా నక్షత్రంతో కూడుకొని వలన చంద్రుడి వలె ప్రకాశించాడు ద్రోణుడు. శత్రు సంహారకుడైన దుర్యోధనుడు కూడా లేచి నిలబడ్డాడు. దుర్యోధనుడు నూరుగురు సోదరులు అశ్వత్థామతో కలిసి సుయోధనుడు చుట్టూ నిలిచారు. చేత ఆయుధాలు ధరించి తన చుట్టూ సోదరులు నిలువుగా గద చేత పట్టి నిలిచిన దుర్యోధనుడు గతంలో దానవ సంహారంలో దేవగణాలు పరివేష్టించినటువంటి దేవేంద్రుని వలె ప్రకాశించాడు. సో ఎవరికి వారు ఎక్స్టర్నల్ కనిపిస్తూ ఉన్నారు. అప్పుడు ఆశ్చర్యంతో వికసించిన కన్నులు గల ద్వారపాలకులు అవకాశం ఇచ్చిన తర్వాత శత్రుపుర విజేత అయినటువంటి కర్ణుడు విశాలమైనటువంటి ఆ రంగస్థలం మీదకు వచ్చాడు. ఆ కర్ణుడు శరీరంతో పాటే పుట్టిన కవచాన్ని ధరించి ఉన్నాడు. చెవులకున్న కుండలాలు ముఖాన్ని వికసింపజేస్తున్నాయి.
చేత ధనస్సును పట్టి నడుమునకు కత్తిని కట్టుకుని వస్తున్న ఆ కర్ణుడు కదిలి వస్తున్న కొండలా కనిపించాడు. ఆ కర్ణుని కుంతి కన్యావస్థ ఎందే గర్భాన ధరించింది. విశాలమైన కీర్తి, పెద్ద కన్నులు కలవాడతడు. శత్రు సమూహాన శత్రు సమూహ నాశకుడైనటువంటి ఆ కర్ణుడు వాడి కిరణాలు గల సూర్యుని అంశగా జన్మించాడు. అతడు సింహం, ఎద్దు, ఏనుగుల వలె బాల బల వీర పరాక్రమాలు కలవాడు. దీప్తిలో సూర్యునితోనూ, కాంతిలో చంద్రునితోనూ, తేజస్సులో అగ్నితోనూ సమానమైనవాడు. పొడగరి అయిన కర్ణుడు బంగారు తాటి చెట్టు వలె కనిపిస్తున్నాడు. యువకుడైన అతని యొక్క శరీర నిర్మాణం సింహాన్ని పోలి ఉంది. సూర్య భగవానుని యొక్క కుమారుడు కాబట్టి దివ్యశోభతో వెలుగుతున్న అతడు లెక్క కందని మంచి లక్షణాలు కలవాడు. మహాబాహుడైన ఆ కర్ణుడు రంగమండపం అంతా కలయజూచి ద్రోణకృపలకు నమస్కరించాడు. అయితే ఆ నమస్కృతిలో పెద్దగా గౌరవభావం లేదు. ఏదో నమస్కారం పెట్టాడు పెట్టాడు అంతే. అక్కడున్న ప్రేక్షక సముదాయం అంతా రప్పవాల్సి కూడా నిశ్చలంగా చూస్తున్నారు, ఇతను ఎవరు అన్న ఆలోచనతో. ఆ ప్రేక్షకుల కుతూహలము, వ్యాకుల పాటు కూడా కలిగే. అంతలోనే మాటకారులలో మేటైనటువంటి సూర్యసుతుడు కర్ణుడు మేఘ గంభీరమైన కంఠంతో తానెరుగని సోదరుడైన అర్జునుడితో ఇలా అన్నాడు. కౌంతేయ, నీవు ఈ రంగస్థలంపై ప్రదర్శించిన దానికన్నా విశిష్టమైన విన్యాసాలను ఈ ప్రేక్షకుల సమక్షంలో ప్రదర్శించగలను. నీ గురించి నువ్వు గర్వపడవలదు. ప్రవక్త శ్రేష్ఠ జనమేజయ. ఆ కర్ణుని మాటలు ముగియకుండానే అన్ని వైపులా ఉన్న ప్రేక్షక జనులు వెంటనే యంత్రంతో పైకెత్తినట్టుగా లేచి నిలబడ్డారు. సో యంత్రంలో ఏమైంది, యంత్రంతో అంటే కర్ణుడు ఇంకా పూర్తిగా చెప్పా చెప్పకుండానే ఆ కర్ణుడిని చూడగానే అప్పటి వరకు అర్జునుడి యొక్క విద్యా ప్రదర్శన చూస్తున్న వాళ్ళంతా కూడా ఒక్కసారిగా లేచారు. దుర్యోధనునకు ఎంతో ఆనందం కలిగింది. క్షణకాలంలో సిగ్గు, కోపం అర్జునుని ఆవేశించాయి. కర్ణుడు ఎప్పుడు పోరాటాన్ని ఇష్టపడేవాడు. ఆ మహాబలుడు ఆ సమయంలో ద్రోణుని అనుమతితో అర్జునుడు ప్రదర్శించినటువంటి అస్త్ర విద్యా కౌశలం అంతా కూడా తాను ప్రదర్శించాడు. అప్పుడు దుర్యోధనుడు సోదరులతో సహా ఆనందంతో కర్ణుని కౌగిలించుకొని ఇలా అన్నాడు. ఏమన్నాడు రేపు డిస్కస్ చేద్దాం.